కొలగజ్జి ఉన్నవాడు మతపిచ్చి ఉన్నవాడు ప్రేమించకూడదు ఇక వ్యభిచారాలతో ఎంజాయ్ చేసేవాడు అసలే ప్రేమలోకి దిగకూడదు ఎందుకంటే వాడి ప్రేమలో నిజాయితీ ఉండదు ఆ ప్రేమ బ్రతకదు ఇంకా చెప్పాలంటే ఆ ప్రియురాలు కూడా ప్రాణంతో ఉండదు ఈ మాటలు సరిగ్గా కేరళలోని కొత్తమంగళలోని సోనా ఎల్దోస్కి సరిగ్గా సరిపోతాయి ఎందుకంటే ఆమె ఇప్పుడు బ్రతికి లేదు కానీ ఆమె ప్రేమ కథ నేటి యువతరానికి ఓ పాఠం సోనా ముబొట్టు కాలేజీలో టీటీసీ చదువుతోంది ఆమెకు గవర్నమెంట్ టీచర్ కావాలనేది కోరిక కానీ చదువుకునేటప్పుడే రమేష్ అనే యువకుడిని ప్రేమించింది ఆ ప్రేమించే టైంలోనే సోనా అతనికి చెప్పింది మన మతాలు వేరు మీ ఇంట్లో ఒప్పుకుంటారా మా ఇంట్లో మా నాన్న నేను ఒప్పిస్తాను మా అన్నయ్య చాలా మంచి వ్యక్తి కోపం అంటే తెలియదు మా అమ్మకే కోపం ఎక్కువ నాన్న అన్నయ్య ఒప్పుకుంటే మా అమ్మ ఒప్పుకుంటుందని చెప్పింది అందుకు రమేష్ నేను ఒప్పిస్తాను నాకు మత విశ్వాసాలు పెద్దగా పట్టవు మనం జీవితాంతం కలిసి ఉందామని చెప్పాడు ఇద్దరు శారీరకంగా కూడా దగ్గరయ్యారు ఇలా కాలం గడుస్తూ వస్తుంది సడన్ గా మూడు నెలల క్రితం సోనా తండ్రి రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు దీంతో వారి కుటుంబం ఒక్కసారిగా కూలిపోయింది సోనా తల్లి ఓ పెద్దంటి కుటుంబంలో పనిచేస్తూ ఉంటుంది వంట మనిషిగా చాలా ఏళ్ళ నుంచి పనిచేస్తుంది ఇప్పుడు తన ఇద్దరు పిల్లలకు తానే పెద్ద దిక్కు కానీ సోనా బాగా చదువుకుంటోంది గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే వరకు ఆమె చదువులకు తోడుగా ఉంటామని తల్లి చెప్పింది ఇటు కొడుకు బాసిల్ను తాను పనిచేసే ఇంటి యజమానిని బ్రతిమలాడి కారు డ్రైవర్గా ఉద్యోగం ఇప్పించింది ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకే ఇంటి నుంచి తల్లి కొడుకులు వెళ్లిపోతారు ఆ తర్వాత సోనా కాలేజీకి వెళ్లి ఇంటికి వస్తోంది అయితే ఓ రోజున ప్రియుడు రమేష్ తన తల్లిదండ్రులు కుటుంబ సభ్యులతో వాళ్ళ ఇంటికి వచ్చేసాడు తమ కొడుకు రమేష్ మీ కూతురిని ఇష్టపడుతున్నాడు మాకు కూడా పెళ్లి చేయటం ఇష్టమే కానీ మీ కూతురు పెళ్లికి ముందే మతం మారాలి మా ఆచారాల ప్రకారం పెళ్లి చేయాలని రమేష్ తల్లి తండ్రి కరాకండిగా చెప్పేశారు అది కూడా వెంటనే రమేష్ సోనాల పెళ్లి జరగాలని డిమాండ్ చేశారు ఆ మాట వినగానే సోనా ఆశ్చర్యపోయింది ఇటు సోనా సోదరుడు బాసులకు వారి మాటలు నచ్చలేదు చెల్లెలతో చర్చించాడు కానీ చెల్లెమో నాకు రమేష్ కావాలి అతనితోనే నేను కలిసి ఉంటాను అతనే జీవితం అనుకుంటానని చెప్పింది ఓసారి ఆలోచించుకోమని చెప్పాడు కానీ నేను అతన్నే పెళ్లి చేసుకుంటానని చెప్పింది అయితే ఇక్కడ సోనా తల్లి బిందుకు రమేష్ కుటుంబ సభ్యుల ప్రవర్తన నచ్చలేదు కానీ సోనా సోదరుడు సర్ది చెప్పాడు కానీ వారికి ఇప్పుడే పెళ్లి చేయము మా నాన్న చనిపోయాడు మూడు నెలలే అవుతుంది మేము బాధల్లో ఉన్నాం కాస్త తేరుకోవాలి ఇంకాస్త సమయం కావాలని చెప్పారు దీంతో అలా కుదరదని రమేష్ తల్లిదండ్రులు కోపంగా వెళ్లిపోయారు ఆ రోజు నుంచి రమేష్ సోనాల మధ్య తీవ్రమైన చర్చ కూడా జరిగింది రమేష్ నిలదీసింది సోనా మన ఇద్దరు ప్రేమ ఇదేనా నువ్వే కదా నాకు చెప్పావు నాకు మతం లేదు ఏమీ లేదని నేను నీ కోసం మతం మారుతాను కానీ కాస్త సమయం ఇవ్వాలని కోరింది మీకు ఇప్పుడే పెళ్ళి కావాలంటే నేను రెడీ కానీ రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందామని సోనా చెప్పింది దీంతో ఆమె ప్రియుడు సరేనన్నాడు అయితే ఈ పెళ్లి చర్చలు జరుగుతూ ఉండగానే పోలీసులు రమేష్ని అరెస్ట్ చేశారు ఓ వ్యభిచార గృహంలో ఓ యువతతో గడుపుతూ ఉండగా పట్టుకున్నారు ఆ విషయం పెద్దదైంది పేపర్లో కూడా వచ్చింది ఈ విషయం సోనాకు తెలిసి కన్నీటి పర్యంతమైంది ఇటు సోనా సోదరుడేమో ఆలోచించుకో వారి తీరేం బాగాలేదు వారికి ఎలా మాట్లాడాలో కూడా తెలియడం లేదు ఇప్పుడు తప్పుడు పని చేస్తూ రమేష్ జరుక్కున్నాడు నువ్వు సుఖంగా ఉండవేమో అని నాకు భయంగా ఉంది నీ జీవిత లక్ష్యం టీచర్ కావడమే కదా దాని మీద ఫోకస్ పెట్టమని చెప్పాడు ఆ మాటలకు సోనా సరేనంది అయితే సోనాకు మళ్ళీ రమేష్ దగ్గర అయ్యాడు తాను తప్పుడు పని చేయలేదని ఆమెకు అబద్ధాలు చెప్పాడు దీంతో సోనా కరిగిపోయింది తాను అలువ పట్టణంలో రిజిస్టర్ ఆఫీస్కి తీసుకెళ్తాను అక్కడ నేను అరేంజ్మెంట్స్ అన్నీ చేస్తాను మనం రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందామని చెప్పాడు దీంతో ఆమె సరేనంది తన తల్లి సోదరుడు పనికి వెళ్లగానే పది గంటలకు సోనా దగ్గరకు వచ్చేసాడు రమేష్ ఆమెను బైక్ మీద రిజిస్టర్ ఆఫీస్కి తీసుకెళ్తానని చెప్పాడు కానీ తీసుకెళ్లకుండా ఇంటికి తీసుకెళ్లాడు తాను రానని చెప్పినా కూడా బలవంతం చేశాడు అయితే ఇంటికి తీసుకెళ్లగానే సోనాను తిట్టాడు నీకు నేను కావాలంటే నాతో రావాలి నేను చెప్పినట్లే నువ్వు వినాలి నువ్వు నాతోనే ఉండాలని ఆమెను ఓ గదిలో బంధించి బయట గడియ పెట్టేశాడు ఇటు రమేష్ తల్లిదండ్రులు కూడా సోనాను బెదిరించారు నీకు పెళ్లి కావాలంటే మాతోనే ఉండు మతం మారుస్తాం పెళ్లి చేసుకుని సంచారం చేయమని బెదిరించారు ఎంత ధైర్యం చేయడానికి కారణం ఉంది సోనాకు తండ్రి లేడు సోదరుడు బాసల్ చాలా సున్నిత మనస్కుడు దీంతో వాళ్ళు బరి కానీ సోనా ఎక్కడ భయపడింది వారి ఇంట్లో వారి ప్రవర్తన చూసి షేక్ అయిపోయింది నేను మా అన్నతో మాట్లాడుతాను నన్ను వదిలిపెట్టమని బ్రతిమలాడింది కానీ రమేష్ వినలేదు ఇక సోనా తట్టుకోలేక బెదిరించింది మా అన్నను నువ్వేదో అంచనా వేస్తున్నావు ఆయన సున్నిత మనస్కుడే కానీ నేనంటే ప్రాణం మీరు నన్ను గదిలో వేసి బంధించారని చెబితే నిన్ను చంపేస్తాడు నా కోసం ఇప్పటి వరకు ఓపిక్గా ఉన్నాడు ఆయనకు కోపం వస్తే మీ ఇష్టం నేను మా అన్నకు చెప్పే వరకు ఈ విషయం తీసుకురావద్దని బెదిరించింది దీంతో రమేష్ భయపడ్డాడు ఆమెని తీసుకెళ్ళి ఇంటి దగ్గర దగ్గరి వచ్చాడు ఆ రోజు సాయంత్రం డ్యూటీ నుంచి సోనా తల్లి సోదరుడు ఇంటికి రాగానే విషయం చెప్పింది దీంతో బాసిల్ మళ్లీ సర్ది చెప్పాడు వారిది మూర్ఖత్వపు కుటుంబం అరాచకాలు చేసేలా ఉన్నారు పెళ్లికి ముందే ఇలా బెదిరించారంటే తర్వాత నీకు చాలా కష్టం వద్దని వారించాడు అయినా కూడా రమేష్ మంచివాడు అతను బయటకు వస్తే నేను పెళ్లి చేసుకుంటానని చెప్పింది ఎంత చెప్పినా వినేది కాదు సోనా అయితే రమేష్ నుంచి రక్షణ కోసం పక్కింట్లో ఉండే బాసిల్ స్నేహితుడు వెల్సన్కు కు ఆమె భద్రతను అప్పగించాడు బాసిల్ ఏదైనా విషయం ఉంటే వెల్సన్ అన్నకు చెప్పు మేము డ్యూటీకి వెళ్తున్నామని చెప్పేవారు ఇటు వెల్సన్ కూడా సోనాకు బాసులకు చెప్పాడు వారితో ఈ బంధం కొనసాగద్దు అనవసరంగా మీరు తెలిసి తెలిసి బురదలోకి దిగుతున్నారని చెప్పాడు కానీ చెల్లి ఇష్టమే తన ఇష్టమని బాసిలు చెప్పేవాడు తల్లి బిందువు మాత్రం రమేష్తో పెళ్లి వద్దని కూతురికి చెప్పింది కానీ కొడుకు సోనా వైపు ఉండడంతో ఆమె మీ ఇష్టమని చెప్పేది దీంతో పరిస్థితులు సిద్ధమణిన తర్వాత పెళ్లి చేస్తామని చెప్పారు ఇక అలా కొద్ది రోజులు గడిచాయి అయితే ఓ రోజు ఉదయం పదకొండు గంటల సమయంలో సోనా ఎలా ఉందో తెలుసుకుందామని విల్సన్ వచ్చాడు తలుపులు లోపల నుంచి పెట్టి ఉన్నాయి దీంతో పిలిచినా కూడా పలకడం లేదు వెంటనే బాసల్ కాల్ చేశాడు విల్సన్ బాసలు కూడా సోదరి ఫోన్ కు కాల్ చేశాడు ఫోన్ రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయడం లేదు దీంతో తలుపులు బద్దలు కొట్టమని బాసలు చెప్పాడు వెంటనే పక్కింట్లో ఉండే మరో ఇద్దరు యువకులతో కలిసి వెల్సన్ తలుపులు బద్దలు కొట్టాడు వెళ్లి చూడగా షాక్ అయిపోయారు ఫ్యాన్కు వేలాడుతూ సోనా కనిపించింది వెంటనే ఆస్పత్రికి తరలించారు కానీ అప్పటికే చనిపోయిందని డాక్టర్లు చెప్పారు అప్పుడే బాసిల్ బిందులు చేరుకున్నారు హాయిగా చదువుకునే సోనా ప్రేమ కారణంగా ఆత్మహత్య చేసుకోవడం చూసి కన్నీరు మున్నీరయ్యారు అయ్యారు మొన్నటికి మొన్న తండ్రి ఇప్పుడు సోదరి చనిపోవడంతో బాసిల్ తల్లడిల్లిపోయాడు తనకు తండ్రి లేని లోటును తెరచాలనుకున్నాడు బిందు కూడా భర్త మరణంతో కుంగిపోయింది ఇప్పుడు కూతురి మరణంతో మరింత కుంగిపోయింది మృతదేహాన్ని బంధువుల సాయంతో పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు తమ బిడ్డకు న్యాయం చేయాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు అయితే ఇక్కడే ఓ సూసైడ్ నోట్ కూడా దొరికింది సూసైడ్ నోట్ ఆధారంగా రమేష్ తల్లిదండ్రులు ఈ కేసులో నిందితులుగా ఉన్నారు అలాగే రమేష్ స్నేహితులపై కూడా విచారణ చేపట్టారు పోలీసులు ఇక సూసైడ్ నోట్ లో ఏముందంటే నేను ఈ విధంగా జీవించలేను బ్రతకలేను నన్ను మోసం చేశాడు రమేష్ వ్యభిచారం కేసులో అతన్ని అరెస్ట్ చేసినప్పుడు నేను అతన్ని క్షమించాను కానీ అసలు అతను నన్ను ప్రేమించలేదని పదే పదే నిరూపించుకుంటూ వచ్చాడు అతను నా మతాన్ని కూడా మార్చమన్నాడని నన్ను బలవంతం చేశాడు వారి తల్లిదండ్రులు కూడా నన్ను చాలా ఇబ్బంది పెట్టారని సూసైడ్ నోట్ రాసి మరీ చనిపోయింది సోనా అలాగే తన తల్లి సోదరుడు నన్ను క్షమిస్తారని ఆశిస్తున్నానని కోరుకుంది మొత్తానికి ఈ జరిగిన ఘటన ఆధారంగా విచారించిన పోలీసులు సోనాను మానసికంగా రమీజ్ వేధించాడని గుర్తించారు ఆమెతో చేసిన చాటింగ్ కాల్ డేటా వివరాలను చూసి కూడా రమేజ్ ను అరెస్ట్ చేశారు అలా సోనా ప్రేమ కథ ముగిసిపోయింది ముందు ప్రేమన్నాడు నువ్వే ప్రాణమన్నాడు ఆ తర్వాత మతం మార్చుకోవాలని మత పిచ్చి చూపించాడు ఆ తర్వాత వ్యభిచారం చేస్తూ దొరికిపోయిన రమేష్ తన వేషాలు చూసి సోనా దూరం అవుతుందనుకున్నాడు ఆమెను ఇంటికి తీసుకొచ్చి దౌర్జన్యంగా గదిలో బంధించాడు రిజిస్టర్ ఆఫీస్లో లో పెళ్లి చేసుకుంటానని ఆ తర్వాత మాట మార్చేశాడు చివరకు ప్రేమించిన వాడి వేధింపులు మోసాలు భరించలేక ఆత్మహత్య చేసుకుంది సోనా ఈ కేసు కేరళలో ఇప్పుడు సంచలనం సృష్టిస్తోంది లవ్ జిహాదీగా అవుతూ ఉంది ప్రేమ మధ్యలో కులం మతం కట్నం వచ్చి చేరితే ఏ ప్రేమ నిలబడదు ఆ పెళ్లి ముందుకెళ్లదు అనేది నిజం ఇక్కడ నిరూపితం కూడా అయింది మరి మీరేమంటారు మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ వీడియో అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో అవ్వండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి